నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి మణికంఠ గారు.
గురుగారు, ఏప్రిల్ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉండిపోతుంది?
వృషభ రాశి కనుక మనం చూసుకుంటే ఇందులో దానికంటే ముందు ఏప్రిల్ మంత్లో మూడు ముఖ్యమైన పండుగలు మనకు ఉన్నాయి. శ్రీరామనవమి, తర్వాత హనుమత్ జయంతి, నెక్స్ట్ అక్షయ తృతీయ. మూడు పండుగలు చాలా ముఖ్యమైనవి. విష్ణుమూర్తికి సంబంధించిన పండుగలు, శ్రీరామకు సంబంధించిన పండుగలు ఇవన్నీ ఉన్నాయి. ఇందులో వృషభ రాశి వారికి ఎలా ఉందంటే, వృషభ రాశి వాళ్ళకి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో బాగున్న రాశులు ఇదొక రాశి. బాగా ఈ సంవత్సరం మొత్తం ఉన్న రాశులు ఇదొక రాశి అని చెప్పుకోవాలి. ఈ రాశికి చెప్పిన వృషభ రాశికి చెప్పిన వీడియోస్ కూడా బాగా వైరల్ అయినాయి. అది ఒక ప్లాట్ఫామ్లో దాదాపు వన్ పాయింట్ ఫైవ్ మిలియన్స్ దాకా వ్యూస్ వెళ్ళినాయి.
ఓకే.
సో ఈ ఒక్క రాశి పర్టికులర్గా ఇందులో కనుక చూసుకుంటే నక్షత్రాలు కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు అంతే వృషభ రాశిలో ఉంటాయి. మనకి పేరు బలం ప్రకారం కనుక చూసుకుంటే ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అన్న అక్షరాలంతా కూడా మనకి ఇందులో ఉంటాయి. మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే సూర్యుడు మేషములో, బుధుడు శుక్రుడు ఇద్దరు మీనరాశిలో ఉన్నారు, కుజుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అనమాట. ఈ యొక్క గ్రహాల స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ధనచ్ఛేదము మనకి ఏమవుతుందంటేనండి, వీళ్ళకి మంత్ అంతా ఒక ఒక తటస్థంగా న్యూట్రల్గా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి. ఒక సూర్యుడి వల్ల ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుని వల్ల ఓకే రావాల్సిన ధనలాభం వీళ్ళకి అంత ఎక్కువగా ధనం రాదు. బుధుని వల్ల పుష్టిగా హెల్త్ ఉండాలి కానీ అంత అనుకూలంగా ఉండదు. తర్వాత శుక్రుని వల్ల అభయప్రదంగా ఉంటుంది. అంటే ఒక రకంగా మనం చూసుకుంటే వీళ్ళకి ధనచ్ఛేదం, ధనలాభం, పుష్టిం, అభయం అని చెప్తారండి. అన్నీ వీళ్ళకి చక్కగా ఉన్నట్లు చూపిస్తూ ఉంటుంది. కానీ ఇవి పెద్దగా ఎక్స్పీరియన్స్ అవ్వరు వీళ్ళు. కేతు వల్ల శోకం పడాల్సింది శోకం పడరు. అంటే శుక్రుడి వల్ల అభయంగా ఉండాల్సిన వాతావరణం అభయప్రదంగా ఉండదు. ఈ ప్రకారంగా మనకి శని మాత్రం చక్కగా యోగ్యతను ఇస్తూ ఉంటారు. ఈ ప్రకారం మనం కనుక చూసుకుంటే గ్రహాలన్నీ స్థితిని బట్టి వీళ్ళకి సూర్యుడు మాత్రం మిక్స్డ్ రిజల్ట్, అంటే ఒక రకంగా ఇది తటస్థంగా అంటే మంచి రిజల్ట్ ఇవ్వాల్సిన గ్రహాలు మంచి రిజల్ట్ ఇవ్వవు, అట్లానే చెడు చేయవు. అలానే చెడు చేయాల్సిన గ్రహాలు చెడు చేయవు, అట్లానే మంచి ఇవ్వవు. ఇట్లా ఒక మిక్స్డ్గా ఉండేసి న్యూట్రల్ సామాన్యంగా ఉండే మంత్ వీళ్ళకి రాశి వాళ్ళకని మనం చెప్పుకోవాలి. మనం జరిగితే మంచి సైడే ఎక్కువ జరుగుతుంది వీళ్ళకి, లేకపోతే ఎట్లాంటి మనకేమంటారు చెడు సంఘటనలు జరిగేది ఆ ప్రతికూల పరిస్థితులు అయితే వీళ్ళకి లేనే లేదని మనం చెప్పుకోవాలి. మనం సూర్యుడు వీళ్ళకి ఏమవుతుందంటేనండి పన్నెండో ఇంట్లో ఉండి ఆరో ఇంట్లో చూడటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని చెప్తారు. ఎలాంటి రిజల్ట్ అంటే ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శత్రువులు వీళ్ళు ఏమీ చేయరు, రోగాలు ఏమైనా ఉన్నా కానీ అప్పటిదాకా రోగాలు బాధపడినా కానీ వాటి నుంచి ఉపశమనం వస్తుంది, హ్యాపీగా ఉంటారు. మరి ఎక్కడ ఛాలెంజెస్ ఉంటుందంటే పన్నెండో స్థానంలో ఉండటం వల్ల ఇది స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధన వ్యయం. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సూర్యుడి యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది పన్నెండో ఇంట్లో, ఒకటో ఇంట్లో.
వీళ్ళకు జాబు మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది, జాబు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, జాబులో హైలీ ప్రెషర్ వస్తుంది. నాకు ఈ ఇలా సూర్యుడు పన్నెండు ఒకటి స్థానాల్లో ఉన్న ఉన్న రాసులు ఫోన్స్ వస్తుంటాయి నాకు.
Okay
suppose last month చూసుకున్నాం అనుకోండి, మనం ఈ వృషభ రాశి వాళ్ళకి ఫోన్లు చూసుకుంటే మనకి మేషరాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు, అంతకుముందు మంత్ మకర రాశి వాళ్ళు చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు అనమాట.
okay
సడన్గా జాబ్ పోతుంది, ఏమో తెలవదు అది. అందుకని ఇలా సడన్గా జాబ్ పోయే అవకాశము అవకాశం ఎక్కువగా, అదర్వైజ్ జాబ్లో విపరీతమైన ప్రెషర్ ఉంటుంది, ఉంటామా పోతాం అనే సిచ్యువేషన్ ఉంటుంది. తర్వాత బంధు రోగ ధనాయేయం, బంధువులకు రోగాలు వస్తాయి, ధనం కోల్పోతారు. ప్రాణ పర్యంత మా పత్తి రవమానం, ప్రాణం పోయేలాంటి సిచ్యువేషన్స్ వస్తే వస్తే అవమానం జరుగుతుందండి. ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో sun is not good position, almost like ఏలినాటి శని లాగా అనమాట, క్రూరగ్రహం.
okay
అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ శత్రువులు ఏం చేయరు, బాధలు ఉంటాయి. కానీ ఇది వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ఎవరైనా ప్రొఫెషనల్స్ జాబ్ చేస్తున్న వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్రం మనం చెప్పుకోవాలి. కాకపోతే మేజర్ మేజర్ గ్రహాలను అనుకూలంగా ఉండటంతో అంత పెద్ద డ్యామేజ్ ఏం కాదు, కానీ కేర్ఫుల్గా ఉండడం అంత ముఖ్యం అనమాట. మూడో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల, ఆరో ఇంటిని చూడటం వల్ల, పదో ఇంట్లో కూడా దృష్టి చూడటం వల్ల రెండు రకాల మిక్స్డ్ రిజల్ట్ అగైనా. ఒకటి మూడో ఇంట్లో ఉండటం వల్ల బంగారు వస్తువులు కొనే అవకాశము, ధైర్యంగా ఉండే అవకాశము, అధికారులతో వృద్ధి, పేరు ప్రఖ్యాతులన్నీ బాగా జరుగుతూ ఉంటాయి. ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల మళ్ళీ అగైన్ శత్రువుల మీద విజయము, కాంపిటేటివ్ స్పిరిట్, అన్ని పనులు అనుకున్నదిగా పూర్తి చేసుకోవటం, ఏదో విధంగా పనుల పనులన్నీ చక్కగా చేసేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. పదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఉద్యోగంలో డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇక్కడ రెండు గమనించుకోవాలి, సూర్యుడు వీళ్ళకి ప్రొఫెషనల్ ఇబ్బంది కలిగిస్తున్నాడు, కుజుడు కూడాను ప్రొఫెషనల్ ఇబ్బంది కలిగిస్తుంది. ఇవి రెండు క్రూర గ్రహాలు కాబట్టి చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వాళ్ళ జాబ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఇందులో కామెంట్ పెడుతూ ఉంటే అది చూసిన వాళ్ళు వేరే వాళ్ళు అలర్ట్ అవుతారు, మీరు వాళ్ళకి గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.
తప్పకుండా
వేరే వాళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్ వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేస్తే అది మీకు పుణ్యమే వస్తుంది. ఎందుకంటే ఇది మహర్షులు ఇచ్చిన జ్ఞానం, దివ్య జ్ఞానం కాబట్టి ఒక వ్యక్తి మనం హెల్ప్ చేస్తూ ఉంటే, వాళ్ళ బాధల నుంచి మనం తప్పిస్తూ ఉంటే ఎంత పుణ్యం ఉండేది.
అవును
అదే కదా పాపకర్మ పుణ్యకర్మ అంటే ఏంటండి? పాపకర్మ అంటే ఎదుటి వాళ్ళని ఎదగనీయకుండా చేయటం, వాడిని పాడు చేయటం, ఇవంతా. పుణ్యకర్మ అంటే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వటం కదా. అట్లానే ఒక వ్యక్తి మంచి డైరెక్షన్ ఇవ్వటం, హెల్ప్ చేయటం. అట్లానే ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి లేదంటే వాళ్ళ బంధువులు ఉన్న వాళ్ళకి వెంటనే ఫార్వర్డ్ చేసి అలర్ట్గా ఉండమని చెప్పటం, ఇందులో కామెంట్ పెట్టండి, ఇదిగో మాకు ఇలా ఇలా జరుగుతుంది, అది వేరే వాళ్ళు చూసే వాళ్ళు రెస్పాన్స్ అవుతుంటారు. మోర్ ఇప్పుడు the comment ఇది యూట్యూబ్ అల్గారిథం బిల్డ్ చేస్తూ అందరికి హెల్ప్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఇదేమో ఇది కూడా ఒక దైవ సేవ వాళ్ళకి.
అవును
ఇది తర్వాత శుక్రుడు వీళ్ళకి మళ్ళా మిక్స్డ్ రిజల్ట్స్ తీసుకొస్తున్నారు. వీళ్ళకి లెవెన్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల అగైన్ విపరీతంగా యోగ్యతనిస్తుంది, పుష్టిగా ఉంటారు. పుష్టిం కాంతిం తదా కీర్తిం ఇష్టసిద్ధ కార్యసాధకం క్షీరాన్న భోజనం కుర్యా శుక్రే ఏకాదశి ఫలం. ఏకాదశిలో శుక్రుడు ఉంటే ఏమవుతుంది, కాంతి పుష్టిగా శరీరం ఉంటుంది, కాంతివంతంగా ఉంటుంది, ఇష్టకార్య పనులన్నీ చేసుకో ఉంటూ ఉంటారు, ఓవరాల్గా బాగుంటుంది. అదేవిధంగా దృష్టి ఉండటం అయితే పిల్లలకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత ఈ విధంగా అన్ని గ్రహాలు కనుక చూసుకుంటే మనకి కొంచెం అన్నిటిలోనూ బాగుంది, మనకు ఇబ్బంది పెట్టేది లేదు అని మనం చెప్పుకోవచ్చు.
ఓకే గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
కృతికా నక్షత్రం, రోహిణి, మృగశిర మూడు నక్షత్రాలు ఉంటాయి. కృతికా నక్షత్రం వాళ్ళకి పాజిటివ్గా కనుక చూసుకుంటే లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, బయట ఊళ్ళకి వెళ్ళాలనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. నెగిటివ్గా ఎక్కడ ఉందంటే మృత్యు భయం ఉంటుంది, గొడవలు అవుతాయి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. రోహిణి నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, పరవాసం వెళ్తారు, వస్త్రలాభం ఉంటుంది, కలహం గొడవలు కూడా అవకాశం ఎక్కువగా ఉంది. మృగశిర నక్షత్రం వాళ్ళకి లాభము, కలహము, వస్త్రలాభము, పరవాసం ఉంటుంది. కానీ వీళ్ళకి దేహ పీడనము, తర్వాత కలహం కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి ఈ విధంగా ఉంది కాబట్టి కొంచెం వాళ్ళు ఏదైనా ప్లాన్ చేసుకునేటప్పుడు వీటిని అనుసరించి ఎక్కడ ప్లానింగ్ బాగుంటుంది, ఎక్కడైతే కేర్ఫుల్గా ఉందో చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, ఇంకా మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
మనకి రోహిణి నక్షత్రం వల్ల కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మృగశిర వాళ్ళకి సుఖనాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఫస్ట్ మనం చెప్పుకుంటే ఓవరాల్గా గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విజిట్ చేసుకోవాలి, దర్శించుకోవాలి. తర్వాత కందులు ఒక కేజీ బాబు దానం ఇవ్వాలి. శుక్రుడు మనకి కుజుడు సంబంధించి మనకి బాగలేదు కాబట్టి గొడవలు ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి మనకి చండీ హోమము, చండీ పారాయణ కనుక చేస్తే చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో చేయించుకుంటే చాలా బాగుంటుంది. మనకి లేదు అనుకున్న వాళ్ళకి మనకి శ్రీశైలం దర్శనం చేసుకొని చక్కగా అక్కడ స్పర్శలింగ దర్శనము, అక్కడే మనకి రుద్రాభిషేకం చేయించుకొని పక్కన మనకి చండీ హోమం చేస్తూ ఉంటారు అమ్మవారిది. ఈ మూడు చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. కొంతమందికి మృత్యు భయం ఉంది కాబట్టి అమృత మృత్యుంజయ పాశుపత హోమాన్ని కానీ అభిషేకం చేసుకుంటే బాగుంటుంది. హెల్త్కి సంబంధించి ఎవరికైనా తో పాటు కొంచెం ధనం రిలేటెడ్ ప్రాబ్లం, మనకి ఇప్పుడు అమ్మవారిది పండుగ ఉంది కాబట్టి అక్షయ తృతీయ ధనం రావాలని మనం అనుకుంటాం కాబట్టి దానికి ముందు లేదంటే దాని తర్వాత వైశాఖ మాసంలో వీళ్ళు మహాలక్ష్మికి సంబంధించి విపరీతంగా ధనం రావటానికి కుబేరు పాశుపత అభిషేకం హోమం చేయించుకున్న దీనితో పాటు వీళ్ళకి శీఘ్ర ధన ప్రాప్తికి మా శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన బీజాక్ష బీజాక్షరం సంపుటీకరణ చేసిన అమ్మవారి విశేష హోమం చేయించుకున్న లక్ష్మీ గణపతి హోమంతో కలిపి చేయించుకుంటే ఈ మొత్తం కలిపి ఇంకా అద్భుతంగా వాళ్ళ ధన ప్రవాహం రావడానికి బాగుంటుంది.
ఓకే.
వాళ్ళకి వాళ్ళని నమ్ముకొని ఉన్న కుటుంబ సభ్యులకి, కొంతమంది వ్యాపారాలు చేస్తుంటారు, వాళ్ళ కింద ఉన్న ఎంప్లాయీస్కి, దేశానికి అందరికీ ఉపయోగపడుతుంది. ఎవరి ఇన్కమ్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్ అండ్ అబోవ్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా హోమాలు యజ్ఞాలు చేయించుకోవటం ఉత్తమాతి ఉత్తమం వాళ్ళకి.
సో ఓవరాల్గా ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.